కూడా మరి ర్యాలీ తీయడానికి ఇలాగా ఆల్ ఫెలోషిప్స్, అన్ని క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకమై ఒక మంచి ఉద్దేశంతో యేసుక్రీస్తు జన్మించాడు, ఆయన ఈ లోకంలో జీవించాడు, ఆయన శిలువ మరణం, అలాగనే ఆయన పునరుద్ధానం, ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణము నుండి గెలిచారు అని, లేచారు అని సాటి చెప్పడానికి ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి నిర్వాహకులుగా ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వారు, అలాగనే పెద్దలు, రన్ ఫర్ జీసస్ ర్యాలీ ప్రత్యేకమైన కమిటీ, మరి కృష్ణమోహన్ గారు, అలాగా GTSSS సంస్థ పెద్దలు జాకబ్ గారు, మరి అన్ని ఫెలోషిప్ల యొక్క ప్రెసిడెంట్లు, వ్యవస్థాపక అధ్యక్షులు, అన్ని మండలాల నుంచి వచ్చిన, నియోజకవర్గాల నుంచి వచ్చిన పెద్దలందరూ పాల్గొని దిగ్విజయంగా దీన్ని ఈ రోజు ఈ సంవత్సరం చక్కగా జరిపించడం జరిగింది. అట్లా సహకరించిన వారందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీని విషయంలో మీడియా వారు, అలాగనే పోలీసు వారు, మరి అన్ని రకాల వారు సహకరించారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మరి మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు యుగేంద్ర గారు రావడము, ప్రత్యేకంగా ర్యాలీకి ఒక వినూత్నమైన రీతిగా సంతరించుకోవడాన్ని బట్టి మేము ఎంతగానో వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. మరి ప్రత్యేకంగా మా వెనుక ఉండి అన్ని రకాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక.
ఇక్కడ వందలాదిగా ఎంతో అసలు దేవుని మీద ఆసక్తితో పాల్గొన్నారు. నా హృదయాన్ని చాలా కలిసివేస్తుంది. ఎందుకంటే యేసు ఎడల ఇంత భక్తి, ఇంత ప్రేమ కనిపించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే 3 కిలోమీటర్లు నడవడం కాదు, కానీ ఎంత విశ్వాసంతో యేసు దేవుడి మీద విశ్వాసంతో యేసు క్రీస్తు తిరిగి లేచాడు మా కోసం, మా రక్షకుడు అని తెలియజేస్తా కోసం ఈ రోజు 3 కిలోమీటర్లు నడిచి ఎంత ఎండలో కూడా చెమటలు పడుతూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రపంచంలో గొప్ప వింత ఏంటంటే సమాధి ఖాళీగా ఉండటం. యేసు మరణించిన తర్వాత ఇక్కడ ప్రపంచంలో ఏ సమాధి కూడా ఎవరు చనిపోయిన సరే సమాధి ఖాళీ లేదు, కానీ యేసు క్రీస్తు సమాధి ఒకటే ఖాళీగా ఉంది. యేసు పునరుద్ధానం తిరిగి లేచాడు. అదొక చరిత్ర. ఆ చరిత్రని తిరగరాయటం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే యేసు కూడా తిరిగి మళ్ళా మన కోసం లేచాడు కాబట్టి మనం కూడా చనిపోయి పాపం విషయం, నీతి విషయం జీవించినట్టు మనందరూ యేసు కోసం మనం బతకాలని మీ అందరికీ పేరు పేరు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆమేన్.
రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి వచ్చినటువంటి విశ్వాసులందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. ఇది చాలా ప్రాముఖ్యమైన ర్యాలీ. దీనికి బదులుగా మన మధ్యలో పగడాల ప్రవీణ్ గారు సుమారు ఒక నెల 25 రోజుల క్రితం మరణించారు. ఆయన మరణం ఏ విధంగా మనందరినీ కూడా ప్రభు కొరకు జీవించే విధముగా, ఆయన ఆత్మ శాంతించే విధంగా మనందరం కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు దీనికి సహకరించి ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరిట వందనాలు. ఈ సమయంలో అందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభుత్వాన్ని క్రీస్తుని మనం మహిమపరుచుకుందాం. Thank you.
ఈ రోజు ఒక 1 అవర్ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పాపంలో ఇంకా మనం ఉండగానే మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు, మనల్ని రక్షించడానికి, పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి. ఆయన కొరకు ఇంత బిజీ షెడ్యూల్లో, ఎవరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు పడిపోయి ఉంటున్నాము. అలాంటి దాంట్లో మళ్ళీ మాకొకసారి యువతకి, పిల్లలకి, వృద్ధులకి, ప్రతి ఒక్కరికి కూడా మరి ఒకసారి యేసు కోసం, యేసుని ప్రపంచం అంతా చాటడానికి మీ ప్రధాన పాత్ర ఎంతో ఉందని మమ్మల్ని ముందుకు నడిపించినందుకు మీకు హార్ట్ఫుల్ thanks తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రీసెంట్ గానే ఒక 20 రోజుల క్రితం ప్రవీణ్ పగడాల అన్న గురించి ర్యాలీ చేశాము. దాంతో పాటు మళ్ళీ ఇది ఒకసారి, ఎందుకనంటే క్రైస్తవులు ఎక్కడా కూడా వెనుకబడి కానీ లేరు. అది మీరు ఎవరు ఎన్ని విధాలుగా వెనుకపరచాలన్నా కానీ వెనుకపరిచేది కాదు. ఎందుకంటే మాది మతం కాదు. కేవలం మంచి, మానవత్వం, ప్రేమ, సంతోషం, సమాధానం ఇవి మాత్రమే సమాజంలోకి తీసుకెళ్లడం క్రైస్తవ యొక్క లక్ష్యం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
తెలియపరుస్తూ ఉన్నాం. ఈ రన్ ఫర్ జీసస్ అనే ర్యాలీ ఈ ఖమ్మం జిల్లా పట్టణానికి మొత్తము ఒక ఉజ్జీవకరంగా నిలిచి ఉన్నది. క్రైస్తవులు ఐక్యతను మరొకసారి చాటుకున్నామని నేను ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. యేసు అంటే మతము కాదండి, మార్గము, ఒక మంచి మార్గము. సమాజంలో నిలిచి ఉన్న ప్రతి కీడును, ప్రతి చెడు మార్గాలను అరికట్టి సమాజానికి మేలు చేసే ఒక మంచి మార్గము అని ప్రతి ఒక్కరూ గుర్తించండి. ప్రతి ఒక్కరూ గుర్తించండి. బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాన్ని గ్రహించండి. క్రైస్తవుల పైన దాడులు చేయకండి. ఎందుకంటే దొంగలను, గూండాలను, రౌడీలను, వ్యభిచారులను, విడిపోయిన కుటుంబాలను, అనేకమైనటువంటి సమాజంలో నిలిచి ఉన్న ప్రతి చెడు మార్గాలను ఖండించే మార్గము యేసుక్రీస్తు వారు మనకు తెలియపరిచి ఉన్నారు. బైబిల్ గ్రంథము జీవ గ్రంథము, సత్యమైన గ్రంథము గనుక బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించండి. దేవుని రాజ్యం అంటూ ఒకటి ఉన్నది. ఆయన పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన తప్ప మరి యొక్క దేవుడు లేడు. సర్వ మానవాళికి ఆయన దేవుడై ఉన్నాడు, అందరికీ ప్రభువై ఉన్నాడు. తిరిగి లేచినటువంటి దేవుడు ఆయనే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు. ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గ్రహించండి. పరలోక రాజ్యము అంటూ ఒకటి ఉన్నది, నరకం అంటూ ఒకటి ఉన్నది. యేసు క్రీస్తు ద్వారా మాత్రమే మనం పరలోక రాజ్యానికి చేరుకుంటాము.
ఈ ఐక్యత మనం జీవితాంతము నిలిచి ఉండాలని ఈ రన్ ఫర్ జీసస్ ద్వారా మరి కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
క్రీస్తులో మాత్రమే సాధ్యమని ఈ ఉదయకాలము దేవుని సేవకులంగా మేము తెలియజేస్తున్నాం. మరణ బంధకములను ఛేదించుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం మరణము జయించి తిరిగి లేచాడు. అవును, మరణము తర్వాత మరొక జీవితం ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సోదర సోదరి, మరణించిన తర్వాత నీకు మరొక రాజ్యం ఉందని ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నువ్వు గ్రహించి, గుర్తించి, ఆయన నమ్మి పాపములన్నిటి నుంచి విడుదల పొంది శాశ్వత రాజ్యంలో ప్రవేశించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఖమ్మం పట్టణంలో కూడా మరి ర్యాలీ తీయడానికి ఇలాగా ఆల్ ఫెలోషిప్స్, అన్ని క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకమై ఒక మంచి ఉద్దేశంతో యేసుక్రీస్తు జన్మించాడు, ఆయన ఈ లోకంలో జీవించాడు, ఆయన శిలువ మరణం, అలాగనే ఆయన పునరుద్ధానం, ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణము నుండి గెలిచారు అని, లేచారు అని సాటి చెప్పడానికి ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి నిర్వాహకులుగా ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వారు, అలాగనే పెద్దలు, రన్ ఫర్ జీసస్ ర్యాలీ ప్రత్యేకమైన కమిటీ మరి కృష్ణమోహన్ గారు, అలాగా GTSSS సంస్థ పెద్దలు జాకబ్ గారు, మరి అన్ని ఫెలోషిప్ల యొక్క ప్రెసిడెంట్లు, వ్యవస్థాపక అధ్యక్షులు, అన్ని మండలాల నుంచి వచ్చిన, నియోజకవర్గాల నుంచి వచ్చిన పెద్దలందరూ పాల్గొని దిగ్విజయంగా దీన్ని ఈ రోజు ఈ సంవత్సరం చక్కగా జరిపించడం జరిగింది. అట్లా సహకరించిన వారందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీని విషయంలో మీడియా వారు, అలాగనే పోలీసు వారు, మరి అన్ని రకాల వారు సహకరించారు. ఖమ్మం పట్టణంలో కూడా మరి ర్యాలీ తీయడానికి ఇలాగా ఆల్ ఫెలోషిప్స్, అన్ని క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకమై ఒక మంచి ఉద్దేశంతో యేసుక్రీస్తు జన్మించాడు, ఆయన ఈ లోకంలో జీవించాడు, ఆయన శిలువ మరణం, అలాగనే ఆయన పునరుద్ధానం, ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణము నుండి గెలిచారు అని, లేచారు అని సాటి చెప్పడానికి ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి నిర్వాహకులుగా ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వారు, అలాగనే పెద్దలు, రన్ ఫర్ జీసస్ ర్యాలీ ప్రత్యేకమైన కమిటీ మరి కృష్ణమోహన్ గారు, అలాగా GTSSS సంస్థ పెద్దలు జాకబ్ గారు, మరి అన్ని ఫెలోషిప్ల యొక్క ప్రెసిడెంట్లు, వ్యవస్థాపక అధ్యక్షులు, అన్ని మండలాల నుంచి వచ్చిన, నియోజకవర్గాల నుంచి వచ్చిన పెద్దలందరూ పాల్గొని దిగ్విజయంగా దీన్ని ఈ రోజు ఈ సంవత్సరం చక్కగా జరిపించడం జరిగింది. అట్లా సహకరించిన వారందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీని విషయంలో మీడియా వారు, అలాగనే పోలీసు వారు, మరి అన్ని రకాల వారు సహకరించారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మరి మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు యుగేంద్ర గారు రావడము, ప్రత్యేకంగా ర్యాలీకి ఒక వినూత్నమైన రీతిగా సంతరించుకోవడాన్ని బట్టి మేము ఎంతగానో వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. మరి ప్రత్యేకంగా మా వెనుక ఉండి అన్ని రకాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుతూ ఈయన మాటలు ముగిస్తున్నాను.
దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక.
ఇక్కడ వందలాదిగా ఎంతో అసలు దేవుని మీద ఆసక్తితో పాల్గొన్నారు. నా హృదయాన్ని చాలా కలిసివేస్తుంది. ఎందుకంటే యేసు ఎలా ఇంత భక్తి, ఇంత ప్రేమ కనిపించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే 3 కిలోమీటర్లు నడవడం కాదు, కానీ ఎంత విశ్వాసంతో యేసు దేవుడి మీద విశ్వాసంతో యేసు క్రీస్తు తిరిగి లేచాడు మా కోసం, మా రక్షకుడిని తెలియజేస్తా కోసం ఈ రోజు 3 కిలోమీటర్లు నడిచి ఎంత ఎండలో కూడా చెమటలు పడుతూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రపంచంలో గొప్ప వింత ఏంటంటే సమాధి ఖాళీగా ఉండటం. యేసు మరణించిన తర్వాత ఇక్కడ ప్రపంచంలో ఏ సమాధి కూడా ఎవరు చనిపోయిన సరే సమాధి ఖాళీ లేదు, కానీ యేసు క్రీస్తు సమాధి ఒకటే ఖాళీగా ఉంది. యేసు పునరుద్ధారణ తిరిగి లేచాడు. అదొక చరిత్ర. ఆ చరిత్రని తిరగరాయటం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే యేసు కూడా తిరిగి మళ్ళా మన కోసం లేచాడు కాబట్టి మనం కూడా చనిపోయి పాపం విషయం, నీతి విషయం జీవించినట్టు మనందరూ యేసు కోసం మనం బతకాలని అందరూ మీ అందరికీ పేరు పేరు తెలియకూడదు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి వచ్చినటువంటి విశ్వాసులందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. ఇది చాలా ప్రాముఖ్యమైన ర్యాలీ. దీనికి బదులుగా మన మధ్యలో పగడాల ప్రవీణ్ గారు సుమారు ఒక నెల 25 రోజుల క్రితం మరణించారు. ఆయన మరణం ఏ విధంగా మనందరినీ కూడా ప్రభు కొరకు జీవించే విధముగా, ఆయన ఆత్మ శాంతించే విధంగా మనందరం కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు దీనికి సహకరించి ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరిట వందనాలు. ఈ సమయంలో అందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రభుత్వాన్ని క్రీస్తుని మనం మహిమపరుచుకుందాం. Thank you.
ఈ రోజు ఒక 1 అవర్ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పాపంలో ఇంకా మనం ఉండగానే మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు, మనల్ని రక్షించడానికి, పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి. ఆయన కొరకు ఇంత బిజీ షెడ్యూల్లో, ఎవరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు పడిపోయి ఉంటున్నాము. అలాంటి దాంట్లో మళ్ళీ మాకొకసారి యువతకి, పిల్లలకి, వృద్ధులకి, ప్రతి ఒక్కరికి కూడా మరి ఒకసారి యేసు కోసం, యేసుని ప్రపంచం అంతా చాటడానికి మీ ప్రధాన పాత్ర ఎంతో ఉందని మమ్మల్ని ముందుకు నడిపించినందుకు మీకు హార్ట్ఫుల్ thanks తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రీసెంట్ గానే ఒక 20 రోజుల క్రితం ప్రవీణ్ పగడాల అన్న గురించి ర్యాలీ చేశాము. దాంతో పాటు మళ్ళీ ఇది ఒకసారి, ఎందుకనంటే క్రైస్తవులు ఎక్కడా కూడా వెనుకబడి కానీ లేరు. అది మీరు ఎవరు ఎన్ని విధాలుగా వెనుకపరచాలన్నా కానీ వెనుకపరిచేది కాదు. ఎందుకంటే మాది మతం కాదు. కేవలం మంచి, మానవత్వం, ప్రేమ, సంతోషం, సమాధానం ఇవి మాత్రమే సమాజంలోకి తీసుకెళ్లడం క్రైస్తవ యొక్క లక్ష్యం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
తెలియపరుస్తూ ఉన్నాం. ఈ రన్ ఫర్ జీసస్ అనే ర్యాలీ ఈ ఖమ్మం జిల్లా పట్టణానికి మొత్తము ఒక ఉజ్జీవకరంగా నిలిచి ఉన్నది. క్రైస్తవులు ఐక్యతను మరొకసారి చాటుకున్నామని నేను ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. యేసు అంటే మతము కాదండి, మార్గము, ఒక మంచి మార్గము. సమాజంలో నిలిచి ఉన్న ప్రతి కీడును, ప్రతి చెడు మార్గాలను అరికట్టి సమాజానికి మేలు చేసే ఒక మంచి మార్గము అని ప్రతి ఒక్కరూ గుర్తించండి. ప్రతి ఒక్కరూ గుర్తించండి. బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాన్ని గ్రహించండి. క్రైస్తవుల పైన దాడులు చేయకండి. ఎందుకంటే దొంగలను, గూండాలను, రౌడీలను, వ్యభిచారులను, విడిపోయిన కుటుంబాలను, అనేకమైనటువంటి సమాజంలో నిలిచి ఉన్న ప్రతి చెడు మార్గాలను ఖండించే మార్గము యేసుక్రీస్తు వారు మనకు తెలియపరిచి ఉన్నారు. బైబిల్ గ్రంథము జీవ గ్రంథము, సత్యమైన గ్రంథము గనుక బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించండి. దేవుని రాజ్యం అంటూ ఒకటి ఉన్నది. ఆయన పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన తప్ప మరి యొక్క దేవుడు లేడు. సర్వ మానవాళికి ఆయన దేవుడై ఉన్నాడు, అందరికీ ప్రభువై ఉన్నాడు. తిరిగి లేచినటువంటి దేవుడు ఆయనే నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు. ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని గ్రహించండి. పరలోక రాజ్యము అంటూ ఒకటి ఉన్నది, నరకం అంటూ ఒకటి ఉన్నది. యేసు క్రీస్తు ద్వారా మాత్రమే మనం పరలోక రాజ్యానికి చేరుకుంటాము. ఈ ఐక్యత మనం జీవితాంతము నిలిచి ఉండాలని ఈ రన్ ఫర్ జీసస్ ద్వారా మరి కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
క్రీస్తులో మాత్రమే సాధ్యమని ఈ ఉదయకాలము దేవుని సేవకులంగా మేము తెలియజేస్తున్నాం. మరణ బంధకములను ఛేదించుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం మరణము జయించి తిరిగి లేచాడు. అవును, మరణము తర్వాత మరొక జీవితం ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సోదర సోదరి, మరణించిన తర్వాత నీకు మరొక రాజ్యం ఉందని ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నువ్వు గ్రహించి, గుర్తించి, ఆయన నమ్మి పాపములన్నిటి నుంచి విడుదల పొంది శాశ్వత రాజ్యంలో ప్రవేశించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.